సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో నిర్వహించిన రైతు మహోత్సవ ముగింపు కార్యక్రమానికి కలెక్టర్ మను చౌదరి హాజరయ్యారు. 3 రోజుల పాటు జరిగిన ఆ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి రైతులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని వ్యవసాయంలో కొత్త టెక్నాలజీ, వివిధ మార్పులపై తెలుసుకున్నారన్నారు. 3 రోజుల్లో సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయ యాంత్రీకరణ, దిగుబడి ఎలా సాధించగలం, వివిధ స్టాళ్లలో విత్తనాలు, నూతన సాంకేతిక పద్ధతిలో వ్యవసాయం చేసే విధానాల గూర్చి రైతులకు అవగాహన కల్పినట్లు కలెక్టర్ వెల్లడించారు.
సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం కావచ్చు, వ్యవసాయ యాంత్రీకరణ కావచ్చు, ఎరువులు తగ్గియడం, లేదంటే పురుగు మందుల్ని వాడకుండా ఏ విధంగా మనము పంట నుంచి దిగుబడి అనేది సాధించవచ్చు, అట్లా అనేక అంశాల మీద ఈ 3 రోజులు కూడా చాలా విస్తృతంగా చర్చలు జరిగాయి. పాడి పశువులు ఏవైతే ఉన్నాయో వేరే రాష్ట్రాల బ్రీడ్స్ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. రైతులు వచ్చి ఈ బ్రీడ్ నుంచి మనకి ఎంత ఉత్పత్తి వస్తుంది అని కూడా ఉత్సాహంగా మాట్లాడి కూడా తెలుసుకున్నారు.